కళాఖండాల్లో ఉన్నందుకు, యాక్ట్ చేసినందుకు, దానిలో ఒక భాగస్వాములుగా పాలు పంచుకున్నందుకు, ఇవాళ మన మధ్యన ఉన్నందుకు నిజంగా మనం వీరిని అభినందించాలి. అలాగే ఇంతకాలమైన ఈ సినిమా తీసి ఇంతమంది వచ్చి చూసి ఎంజాయ్ చేస్తున్నారు, ఇవాళ కూడా తప్పట్లు కొడుతున్నారంటే ఆ కళాకారుల్ని, టెక్నీషియన్స్ని నిజంగా మనం శిరస్సు వంచి నమస్కరించాలి. అలాగే ఈ Khamma Sangham వారిని, వైకే నాగేశ్వరరావు వారిని ఇలాగే మంచి కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
మనం హృదయపూర్వకంగా అభినందించి తీరాలి. ప్రత్యేకించి వైకే నాగేశ్వరరావు ఈ చలనచిత్ర ఉత్సవాలు ఎప్పుడు నిర్వహిస్తూ ఉంటారు. గతంలో రవీంద్ర భారతిలో జరిగినప్పుడు బలిపీఠం చిత్ర ప్రదర్శన రోజున నేను హాజరవటం, ఆ రోజున కూడా కైకాల సత్యనారాయణ గారిని సన్మానించే అవకాశం కలిగింది. మళ్ళా ఈ రోజున మళ్ళా కైకాల సత్యనారాయణ గారిని, బాలయ్య గారిని ఇద్దరిని కూడా సన్మానించే అవకాశం కలగటం, వారితో కలిసి సినిమా చూడటం అన్నది గొప్ప అనుభూతి మీతో పాటు మాకు కూడా. నేను తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎనభై సంవత్సరాల క్రితం ప్రారంభమైంది పౌరాణిక చిత్రంతోనే Braktha Prahlada. తీసిన సినిమాలే తీసినప్పటికి కూడా పౌరాణిక సినిమాలు అవి ఎంతో విశిష్టతని సంతరించుకున్నాయి తెలుగు చలనచిత్ర రంగంలో. ప్రత్యేకించి నేను అనుకుంటాను, తెలుగువారి పౌరాణిక చిత్రాలు మిగతా భాషలకి అవి మార్గదర్శనం అయినామని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఇంత అద్భుతంగా చలనచిత్రాలని తయారు చేసి ఆనాటి ఆ కాలంలోకి మనల్ని పరకాయ ప్రవేశం చేయించిన మహోన్నత దర్శకులు తెలుగు వారికి ఉన్నారు. వారిలో మనం నిత్యం స్మరించదగ్గ మహోన్నత వ్యక్తి కమలాకర కామేశ్వరరావు గారు. ప్రత్యేకించి పౌరాణిక చిత్ర బ్రహ్మ ఆయన మా బందర్లో. కానీ తెలుగు పౌరాణిక చిత్రాలకి ఆయన మార్గదర్శిగా నిలిచారు. అలాంటి మహనీయుని మనం ఈ రోజున స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకునే ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఏదైనా ఆ రోజున పౌరాణికం తీసినా, చారిత్రకం తీసినా, సాంఘికం చేసినా దాని సమాజానికి మార్గదర్శనం చేయాలని చెప్పి సమాజానికి ఒక హితోపదేశం ఆ సినిమాల్లో ఉండేది. నిజంగా ఈ సినిమాలో సముద్రాల గారి యొక్క సంభాషణలు కానివ్వండి, కామేశ్వరరావు గారి యొక్క దర్శకత్వ ప్రతిభ కానీ, ఓలేటి పార్వతీశం గారు ఎంతో చక్కగా మనకి వివరించి చెప్పారు. రెండు డైలాగులు ఆయన వివరించినా ఇంకా వారికి సమయం ఇస్తే ఇంకా చాలా విషయాలు చెప్తారు. అంటే ఆ రోజుల్లో సినిమాల్లో ఒక డైలాగ్కి ఎంత డైలాగ్ రాయటం ఎంత జాగ్రత్తగా ఆలోచించి రాసేవారు, ఆ డైలాగ్ ద్వారా మొత్తం సినిమా యొక్క సందేశాన్ని ఏ విధంగా సమాజానికి అందించేవాళ్ళు అనేది మనకి అర్థమవుతుంది. ప్రత్యేకించి ఈ రోజున మనం స్మరించాల్సిన మహాపురుషుడు నందమూరి తారక రామారావు గారు. తెలుగు పౌరాణిక చలనచిత్ర రంగంలో ఆయన వేయని పాత్ర లేదు, ఆయన మెప్పించని పాత్ర లేదు. శ్రీకృష్ణుడుగా, కర్ణుడుగా, భీముడుగా ఈ సినిమాలో ఏ పాత్ర వేసినా ఆ పాత్రలో ఆయన జీవించారో, బహుశా ఈ పాత్ర ఇలాగే ఉంటుందని చెప్పి జనానికి అనిపించారని చెప్పి మాత్రం మనం చెప్పగలం. ఆ తర్వాత ఎస్వి రంగారావు ఓ దృశ్య కావ్యాలు, ఇవి చలనచిత్రాలు అంటాం, అది సబబు కాదేమో, ఒక దృశ్య కావ్యం, ఓ మృదుమధురైన కావ్యాన్ని చదివితే ఎంత ఆనందం కలిగిద్దో ఈ సినిమాను చూస్తే అంత ఆనందం కలిగిద్ది. ఆ అవకాశం కల్పించిన పెద్దలకు మరోసారి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.